పెన్షన్ సౌలభ్యాలు కూడా చెల్లించలేరా? పదవీ విరమణ చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకు గ్రాడ్యుటీ, కమ్యూటేషన్, పిఎఫ్, ఏపీజీఎల్ఐ, GIS తదితర తుది చెల్లింపులు గత కొన్ని సంవత్సరాలుగా ఆలస్యంగా చెల్లిస్తున్నారని రాష్ట్రోపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి తెలిపారు. ఒక ప్రకటనలో గత 3 నెలలుగా గ్రాడ్యుటీ చెల్లింపులు కూడా ఆపివేశారని, కేవలం కమ్యూటేషన్ మొత్తాన్ని మాత్రమే చెల్లిస్తున్నారని అన్నారు. గత సంవత్సర కాలం పిఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ తుది చెల్లింపులు చేయడం లేదన్నారు. పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు చెల్లించే ఏర్పాటు చేస్తామని, పెన్షనర్లకు కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రభుత్వం ఆ దిశగా ఎటువంటి చర్యలు తీసుకోనంత వరకు కూడా చేపట్టలేదని చెప్పేసి అన్నారు. పదవీ విరమణ అనంతరం పిల్లల వివాహాలు, గృహ నిర్మాణం వంటి ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్న పెన్షనర్ల ఆశలు అడియాసలుగా మారుస్తున్నారని, కనుక ప్రభుత్వం వెంటనే పదవీ విరమణ చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించవలసిన గ్రాడ్యుటీ, పిఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ తదితర చెల్లింపులన్నీ కూడా చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా అన్ని పెండింగ్ బకాయిలకు సంబంధించి వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఉద్యోగులకు సంబంధించిన సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.